వివరణ ఇస్తున్నారు, కొంతమంది ఏమో పోలీసులు ఎదుట విచారణకు హాజరవుతున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారు అనే దాని మీద ఒకసారి మా క్రైమ్ కరెస్పాండెంట్ ప్రవీణ్ అప్డేట్స్ తీసుకుందాం. ప్రవీణ్, ఏంటి ప్రకాష్ రాజ్ ఏమంటారు, రాణా ఏమంటారు?
అయితే మియాపూర్ లో నమోదైనటువంటి కేసులో ఇటు ప్రకాష్ రాజును మరోవైపు దగ్గుబాటి రానాని నిందితులుగా చేర్చారు. అయితే ఈ కేసుకు సంబంధించి కొద్ది నిమిషాల క్రితమే ప్రకాష్ రాజు కూడా ఎక్స్ వేదికగా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. 2017లో ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ యాడ్ చేయడం వాస్తవమే, ఆ యాడ్ చేయడం తప్పని కొన్ని నెలల తర్వాత తెలుసుకున్నాను. 2017లో ఒప్పందం పూర్తయిన తర్వాత మరికొంత సమయం పొడిగిస్తామని చెప్పినప్పటికీ కూడా తాను ఒప్పుకోలేదు. 9 ఏళ్ల క్రితం కిందట ఏడాది ఒప్పందంతో ఆ యాడ్ చేశాను. ఇంకొకసారి ఇలాంటి యాడ్స్ కానీ లేదా బెట్టింగ్ ను ప్రమోట్ చేసే విధంగా ఎప్పుడు కూడా వ్యవహరించినటువంటి అంశాన్ని అతను ఆ వీడియోలో కూడా చెప్పినటువంటి మాట కనపడుతుంది.
బయట ఏమో ప్రకాష్ రాజ్ బయట.
ఇప్పటి వరకు పోలీసుల నుంచి తనకు ఎలాంటి సందేశం రాలేదని, పోలీసుల విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటి వరకు ఎక్కడా కూడా తనకు ఫోన్స్ అయితే రాలేదు.
ఒక్క నిమిషం ప్రవీణ్, ప్రవీణ్ ఒక నిమిషం.
కానీ ఒకవేళ విచారణకు పిలిస్తే
ప్రకాష్ రాజ్ ఏం చెప్పాడో బయట ఒకసారి విందాం.
ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతోంది. అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా, ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక 2016, ఒక 9 years back ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పని నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ 2017లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ 2017 నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. 2021లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది. దానివల్ల ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సింది నా బాధ్యత. So 2017, 9 years back for 1 year contract నేను చేసింది నిజం. అది తెలిసిన తర్వాత దాన్ని ఆపింది నిజం. ఆ తర్వాత నేను చేయలేదు అనేది కూడా నిజం. ఈ మాట మీకు చెప్తున్నాను. ఇంకో విషయం.